Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుదాం. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో దేవుని యొక్క దృష్టి ఎవరి మీద ఉంటుంది అని మనం ఆలోచించినప్పుడు, ఒకటి ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంటుందట. రెండవది ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉన్నటువంటి వారి మీద మరి ఆయన కన్ను దృష్టి నిలిచి ఉంటుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉందండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజున దేవుని యొక్క దృష్టి నీ మీద, నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద నిత్యము కూడా ఆయన కృప నిలిచి ఉండాలి అని అంటే ఒకటి మనము ఆయన యందు భయభక్తులు కలిగిన వారిమిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉందండి. చూడండి, కొన్నిసార్లు మనమేమో భక్తిగా ఉండమండి, మనమేమో భయంగా ఉండము. కానీ కొన్నిసార్లు ఇబ్బందులు కలిగినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, వేదనలు వచ్చినప్పుడు మనం అనే మాట ఏమిటంటే, ఎందుకు ప్రభు నన్ను చూడట్లేదు, ఎందుకు నా కష్టాన్ని చూడట్లేదు, ఎందుకు నా ఇబ్బందిని చూడట్లేదు, ఎందుకు నా కన్నీళ్ళను చూడట్లేదు అనుకుంటాము. కానీ అసలు ఆయన నిన్ను చూడాలి అని అంటే మొదట నీవు ఆయన యందు భయభక్తులు కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలని వాక్యం సెలవిస్తున్న మాటని మనం మర్చిపోతూ ఉంటామండి. ప్రభు నిన్ను చూడాలంటే, దేవుని యొక్క దృష్టి నీ మీద ఉండాలంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అంతేకాదు, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని, నా దేవుని బిడ్డలారా చూడండి, ఆయన కృప కొరకు నిత్యము కూడా కనిపెట్టుకుని ఉన్నటువంటి వారి మీద ఆయన కన్ను దృష్టి నిలుచుచున్నదని దేవుని వాక్యం సెలవిస్తుందండి. నా దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర చూడండి ఆశ్చర్యమైన కార్యాలను కనిపెడతాం, స్వస్థతలను కనిపెడతాం, అలాగనే ఉద్యోగాలను కనిపెడతాం, ఇంకా గర్భఫలాన్ని కనిపెడతాం. కానీ అసలు కృప కొరకు కనిపెడుతున్నామా? దేవుని కృప లేనిదే ఇవన్నీ మనకు అనుగ్రహించబడతాయా? దేవుని కృప లేనిదే నా దేవుని బిడ్డలారా ఈ లోకంలో ఏదైనా మనము సంపాదించుకోగలమా? కనుక ఈ వాక్యంలో చాలా చక్కగా మరి దావీదు మహారాజు ఈ మాటలు రాశాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, మొదట దేవుని యొక్క దృష్టి ఉండునట్లుగా మరి దేవుని యందు భయభక్తులు కలిగి అలాగే కృప కొరకు మనం కనిపెట్టుకుని నిలిచేటువంటి భాగ్యము ప్రభు మనకిచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు. అయా, ఈ ఉదయకాలం ముందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ కృప కొరకై నీకు స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా నీ యొక్క దృష్టి నా ప్రభా మా మీద ఎల్లవేళలా ఉండునట్లుగా నీ యందు భయభక్తులు కలిగి నీ కృప కొరకు మేము కనిపెట్టుకోగలిగినటువంటి నైనా అయా సహాయమును నాయన మీరు దయచేయమని, అటువంటి ఆత్మీయ జీవితమును నా ప్రభా మీరు మాకు అనుగ్రహించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.